హలో ఫ్రెండ్స్, సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అను ఇద్దరు కూడా ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఆర్య అనుకి ఫొటోస్ తీస్తూ ఉంటే రాకేష్ అభయ్ ఇద్దరు ఆ ఇంటి దగ్గరికి వచ్చి కారులో నుంచి దిగుతారు. అప్పుడు అభయ్ రాకేష్తో ఇలా అంటాడు, ఇది గౌరీ గారి వల్ల ఇల్లు కదా అనేసి లోపలికి వెళ్తూ ఉంటాడు. రాకేష్ ఆపటానికి ట్రై చేస్తాడు, కానీ అభయ్ ఆగకుండా అలాగే లోపలికి వెళ్తూ ఉంటే బయటే ఉండి రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అభయ్ గేట్ ఓపెన్ చేస్తూ ఉండగానే అను ఆర్య ఇద్దరు బయట ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళని చూసి వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తారు. ఇక అభయ్ చూస్తాడా చూడడా, రాకేష్ వచ్చి ఆపుతాడా లేదా, అభయ్ అను ఆర్య ఇప్పుడే కలుస్తారా, అసలు ఏం జరుగుతుంది, ఒకవేళ చూస్తే అభయ్ ఎలా రియాక్ట్ అవుతాడు, ఎలా ఫీల్ అవుతాడు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.